అలా బయట వర్షం పడుతుంటే వేడివేడిగా చల్ల పునుగులు తింటే ఎలా ఉంటుంది? సూపర్ ఉంటుంది కదా. సో రండి చేసేసుకుందాం. నాకైతే వర్షం పడితే పక్కా వేడివేడిగా ఏదన్నా తినాలనే క్రేవింగ్స్ వస్తాయి. సో మీకు కూడా అలానే ఉంటే కమెంట్ చేయండి. బయట ఫుల్ వర్షం, షాప్కి వెళ్ళి ఏమన్నా తెచ్చుకుందామంటే కూడా బయటకు వెళ్ళడానికి అసలు వీలు లేదు. ఇంట్లో మైదా అండ్ పెరుగు ఉంటే వేడివేడిగా చల్ల పునుగులు చేద్దామని చేస్తున్నా. నేను పునుగులు చేయడం అయితే ఫస్ట్ టైము. ప్లీజ్ దయచేసి షేప్ అటు ఇటు వస్తే ఏమనుకోకండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా మీకు తగిన క్వాంటిటీ మైదా, కొంచెం సాల్ట్, కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేసుకొని బాగా కలపండి. అది బాగా మిక్స్ అయిన తర్వాత కొంచెం పెరుగు అండ్ తర్వాత తగినంత వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇక్కడ మీకు చూపిస్తున్నట్టుగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని పిండి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోండి. పిండి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత 20 to 30 minutes పిండిని పక్కకు పెట్టేసేయండి ఇట్లా. ఇంకా నూనె వేడైపోయింది, మనం పునుగులు వేసుకుందాం రండి. ఫైనల్గా మన పునుగులు అయితే రెడీ అయిపోయినాయి. షేప్ కూడా పర్లేదు, బాగానే వచ్చినాయి. పునుగుల్లోకి నా స్టైల్లో పల్లి చట్నీ అండ్ చిన్న చిన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్. నేను కారం రెడీ చేశాను. కారం ఇది మనకు మునగాకు కరివేపాకుతో కలిపి చేసిన కారం. సో టిఫిన్స్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది ఆ కారం. అలా బయట వర్షం పడుతుంటే వేడివేడిగా పునుగులు తింటూ టీవీలో 8 వసంతాలు మూవీ చూస్తూ మేము ఇలా ఎంజాయ్ చేసాం ఈవినింగ్ని. Thank you, thanks for watching. Please subscribe to my channel.